హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఈరోజు నా మాటగా ఈరోజు నా మాటగా గణపతి చేతి పట్టుకోమ్మ, పదకొండు రోజులలో నీ కోరిక గణపతి తీరుస్తాడు అని బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. తెలిసి తెలియక చేసిన తప్పుల వలన ఎన్నో కష్టాలను అయితే అనుభవిస్తూ ఉంటాం. వాటి వల్ల పడే బాధలు కేవలం ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. ఇతరులు ఎన్ని చెప్పినా కూడా ఆ బాధలేందే మనకైతే తీరవు. అయినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ బాధలు తగ్గించుకోవడానికి అనేక మార్గాలు అయితే వెతుక్కుంటూ ఉంటాం. అంతటి క్లిష్ట పరిస్థితులలో ఎన్ ఎన్నో దేవుళ్ళకు మొక్కుతాం. నా బాధను తీరిస్తే బాగుంటుంది అని ఆశపడతాం. మన ఇష్ట దైవంతో ప్రతి నిత్యం చెప్పుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి తెలియక చేసిన తప్పుల వలన ఇంకా ఎక్కువ బాధనైతే అనుభవించవలసి ఉంటుంది. అది మనం గమనించకపోగా ఇంకా తప్పులు చేస్తూనే ఉంటాం. వీటన్నిటికీ కూడా పరిష్కారం బాబాగారు ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఆ గణపతి రూపంలో మన దగ్గరికి వచ్చారండి. ఈరోజు బాబాగారు ఆ గణపతి రూపంలో పరిష్కారము ప్రతి ఒక్కరు కూడా ఆచరించాల్సిందే. ఎందుకంటే ఆలస్యం చేస్తే మనకే ప్రమాదం. ఏ తప్పైతే మనం చేసి దానిని కప్పిపుచ్చుకొని ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టానికి కారణాన్ని ఏదో అనుకొని మదన పడుతూ ఉంటామే, అలాంటి తప్పులన్నిటికీ కూడా బాబాగారు ఈరోజు పరిష్కారం అందిస్తున్నారు. మరి ఎవరు కూడా కాదనుకోకుండా, ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్తున్నారో దానిని అర్థం చేసుకొని విని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. తల్లి, నీకోసం ఈ వార్త చెప్పడానికి, ఈ చిన్న పరిష్కారం నీకు అందించడానికి ఎన్నో వేల కోసల దూరం నుండి నీ కోసం వచ్చాను తల్లి. దీనిని నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే నీ బాగు కోరే ఈ సాయిగా అర్థం చేసుకొని నువ్వు వినగలిగితే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందో ఆ తర్వాత నువ్వు కూడా ఊహించలేవు. అప్పుడు ఆ సంతోషం, ఆ ఆనందాన్ని చూసి బాబా దగ్గరికి వచ్చి, బాబా ఇది నువ్వు పెట్టిన భిక్షే, నేను ఎన్నో పూజలు చేసుకున్నాను, నా పూజా ఫలం సిద్ధించింది, నీకు నేనున్నాను అన్న ధైర్యం మళ్ళీ నీలో బలపడుతుంది. ఖచ్చితంగా నువ్వు నా కోసం మళ్ళీ వస్తావు తల్లి. ఎందుకంటే నీ కల అతి తొందరలోనే తీరబోతుంది. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం కోరుచున్నావు, అది ఎప్పుడు తీరుతుందా అని ఎదురు చూస్తున్నావు. ప్రతి క్షణం దానికోసమే మదన పడుతున్నావు కదూ. ఆ కోరిక తీర్చడానికి ఈరోజు నేను గణపతి రూపంలో ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీర్చడానికి తప్పకుండా ఈ పరిష్కారం ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లి, నా బిడ్డ ఉద్యోగం కోసం తపన పడుతుంది. ఆ ఉద్యోగం లేక ఎన్నో రోజులుగా నాతో అడుగుతూనే ఉంది. ఉద్యోగం కావాలి బాబా, నా పిల్లల్ని పోషించుకోవాలి, నా వాళ్ళతో నేను సంతోషంగా ఉండాలి, ఉన్న దాంట్లో సర్దుకుంటూ తృప్తిగా బతికి ఈ బిడ్డకు ఉద్యోగం అడిగితే ఇవ్వవా అని నా బిడ్డ దీనంగా అడుగుతుంది. అందుకే నీ కోసమే ఈ చిన్న పరిష్కారం చేయి తల్లి, నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకే ఒక్క వారంలో నువ్వు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను చూడగలుగుతావు. గణపతిని చూసావా తల్లి? గణపతి ఆది గురువు. ఆయన మనము ఏ విధంగా మనము పూజ ప ప్రథమ పూజ గణపతికి ఎలా చేస్తామో, సనాతన ధర్మంలో వినాయకుడికి ప్రతి ఒక్క పూజ ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కసారి మనము మొదటిసారి పూజ చేస్తాం కాబట్టి మన హిందువులకు చెప్పనక్కర్లేదు గణపతి గురించి. గణపతి ఎంత గొప్పవాడో, ఈ గణపతి ఇచ్చే మాటలు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి. ఈ గణపతి ఎంత ధనముందో, అంత బలముందో, ఎంత శక్తిని నువ్వు పొందగలుగుతావు. స్వయాన ఆ గణపతి ఆ వచ్చి నీకు ఈ హితబోధన చేస్తున్నాడు అని భావించు తల్లి. ఎందుకంటే నేను అన్ని జీవులలో కనబడతాను అన్నాను, ప్రతి ఒక్క జీవిలోనూ నన్ను చూడు అన్నాను. ఎప్పుడైతే నీలో ఉన్న అహం తగ్గిపోతుందో, అందరూ దేవుళ్ళు ఒక్కరే అని భావిస్తావో, వాళ్ళు వీళ్ళు అనుకోకుండా అందరూ సమానమే అని ఎప్పుడు నువ్వు ఆరాధించుకుంటూ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రేమగా పలకరిస్తావో, ఆ క్షణం నీలో ఉన్న లోపం తొలగిపోతుంది. ఎప్పుడైతే ఇలాంటి భావన నీలో ఏర్పడుతుందో ఆ రోజు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడగలుగుతావు తల్లి. ఏ కోరికతో అయితే నువ్వు ఇప్పుడు నా దగ్గరికి దీనంగా వచ్చి అడుగుతున్నావో అది నిజం చేయడానికి సాక్ష్యమే ఈ గణపతి. ఎందుకంటే గణపతి చెప్పే మాటలు ఎంత ధైర్యాన్ని ఇస్తాయో మీకే అర్థమవుతాయి. ఒకసారి విని చూడు, ఎంతటి ప్రమాదానైనా సరే ఆ ఆ గణపతి దూరం చేస్తాడు. ఆయన వల్ల అలా చేస్తాడు. ధైర్యంగా బతకాలి అన్న, జీవితంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఏ పని చేసినా నిర్విఘ్నంగా సక్సెస్ను సాధించాలి అనుకున్నా కూడా ప్రమాదాలకు దూరంగా ఉండాలి అన్న ఈ గణపతి అండా నీకు తప్పనిసరిగా ఉండాలి తల్లి. ఈరోజు నీకు గణపతి ఇచ్చే రక్షణ ఏ విధంగా ఉంటుందో తెలుసుకో. ముందుగా నీ యొక్క ఏ కోరిక ఉన్నా, చిన్న చిన్న సంశయాలున్నా, ఎలాంటి ఒడిదొడుకులున్నా, ఒక ఉద్యోగం కోసం మీరు సంకల్పం చేసుకోవాలన్నా, లేదంటే మీ ఇంట్లో ఆటంకాలు ఏర్పడుతున్నాయి, వాటి నుండి బయటపడాలన్నా, లేదంటే సంతానం కోసం పిల్లలు పుట్టాలి అని ఎదురుచూసిన తల్లుల కోసమైనా ఈ పరిష్కారాన్ని ప్రయత్నం చేయవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే వస్తాయండి. ఇది నమ్మకం, ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. ఈ పరిష్కారం ఎవరైతే ఈ బుధవారం నాడు మొదలు పెడతారో వారి యొక్క సంకల్పం ఏది అనుకోని చేస్తారో వారి కోరిక నిర్విఘ్నంగా పూర్తి కావడానికి ఈ రోజు చాలా మంచి రోజండి. బుధవారం రోజున ఆ గణపతిని ఈ చిన్న పరిష్కారాన్ని ఇచ్చిన ఈ రోజు రాత్రి నుంచి మొదలు పెట్టండి. ఒకవేళ కుదరని పక్షంలో ఈ బుధవారం నాడు కుదరకపోతే మాకు కుదరదు అనుకునేవారు మళ్ళీ వచ్చే బుధవారం నాడు చేసుకోవచ్చు. ఈ బుధవారం నాడు చేసుకోండి, మళ్ళీ లేకపోతే మళ్ళీ బుధవారం నాడు చేసుకోవచ్చు. ఈ రెండు ఏ రోజైనా సరే మీరు మొదలు పెట్టవచ్చు. మీ ఇంట్లో మీ ఇంట్లో సమస్య ఏదైనా ఉంటే ఆ మళ్ళీ వారం నాడు చేసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు పఠించాలి అంటే ముఖ్యంగా పదకొండు రోజులు దీనిని పారాయణం అనేది చేయాలి. మీరు ఏది చేసినా నమ్మకంతో చేయండి. సాయి మీద నమ్మకం, ఆ గణపతి యొక్క అండతో ఆయన శక్తి మీకు రావాలని ఆయన మీద నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు విజయం అనేది సాధిస్తారు. ఇది ముమ్మాటికి నిజం. ఎవరైతే ప్రయత్నం చేస్తారో, నమ్మకంగా చేస్తారో అలాంటి వారికి అతి తొందరలోనే ఫలితాలు అనేటివి చూస్తారు. పదకొండు రోజులు మీరు టైం పెట్టుకోండి. పదకొండు రోజులలో మీరు చేసే పారాయణం ఎంత శుద్ధిగా ఉండాలి అంటే మగవాళ్ళైతే చాలా చక్కగా పదకొండు రోజులు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇంట్లో శుచిగా శుద్ధిగా ఉండి ఈ పారాయణం అనేది, ఆడవాళ్ళైతే ఆ గణపతిని పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఆ గణపతికి ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చు. మంచి ఆడవారైనా మగవారైనా సరే చేసుకోవచ్చు. ఆయన అనుగ్రహం అనేది పొందాలి అంటే ఇంకా కొంతమందికి డౌట్ రావచ్చు, ఎందుకు ఆ గణపతిని పూజ చేసుకోవాలి అంటే ఆయన గణాధిపతి, గణాధిపతి కాబట్టి ఆయనకు పూజ చేసుకున్నట్లయితే మనకు అన్ని ప్రతి ఒక్క పనిలో సక్సెస్ఫుల్ అవుతాం, విఘ్నాలన్నీ తొలగిపోతాయి, ప్రతి ఒక్క పనిలో మనం సక్సెస్ అవుతాము. ఏది సాధించాలనుకున్నా గణపతి పూజ మొదటిసారి చేయాలి. చేసినట్లయితే తప్పకుండా మనకు ఆ పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు శుచిగా మంచిగా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి పూలమాలలిగిన అర్పించి ఆయనకు పూజ చేసుకోవాలనుకుంటే కనుక మీ ఇంట్లో అందరూ పిల్లల కానుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. గణపతి అంటే పిల్లలకి అయినా పెద్దవారికైనా ఎవరికైనా ఇష్టం కాబట్టి మంచిగా శుభ్రం చేసి బొట్లను పెట్టించి మంచి అలంకరణ కూడా మీ ఇంట్లో ఉన్న వాళ్ళతోటి పిల్లలతో చేయించండి. ఇంకా పిల్లలకి మంచిగా చదువు వస్తుంది. పిల్లలకు రా పిల్లలకు కొంతమందికి చదువు రాక బాధపడిపోతుంటారు కదా, అలాంటి వారైతే మనకు మంచిగా చదువుకోవాలి అనుకున్న వాళ్ళు కంపల్సరిగా ఈ విధంగా చేసుకోండి. ఇంకా.
తప్పకుండా మీ గణపతి మంచిగా గరకతోటి పూజ చేసుకోండి, ఎప్పటికీ చెరిగిపోదు. ఎందుకంటే మీరు ఆ గణపతిని నమ్ముకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఎప్పుడు కూడా చెయ్యి వదలడు. ఈరోజు మనకు సాయినాథుడు గణపతి రూపంలో వచ్చి ఒక చిన్న పరిష్కారాన్ని అందిస్తున్నాడు. మన కోరికలన్నిటికీ ఒకే ఒక పరిష్కారం, పదకొండు రోజులలో ఇది తీరిపోతుంది. బాబా గారు చెప్పేది ఒకటే, ఏది చేసినా, ఏ ఒక్క చిన్న పని ప్రయత్నం చేసినా కూడా ఆ పనిలో నమ్మకం అనేది పూర్తిగా ఉండాలి. అప్పుడే మీరు ఏదైనా కానీ సాధించగలరు అని అంటారు. కాబట్టి ఈరోజు కూడా బాబాగారు చెప్పిన విధానంగా బాబాగారు ఏం చెప్తున్నారో దానిని పూర్తిగా అర్థం చేసుకొని ఈరోజు ఇచ్చే చిన్న పరిష్కారాన్ని మీరు నిర్విఘ్నంగా పూర్తి చేసి మీ యొక్క కోరికలని, మీ యొక్క అధిష్టానాన్ని నెరవేర్చుకోవడానికి ఈ చిన్న ప్రయత్నాన్ని పూర్తిగా నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఈరోజు రాత్రి పడుకునే ముందు మీరు ఏం చేయాలి అంటే, బుధవారం, ఈరోజు బుధవారం కదా, ఈరోజు చేయండి. లేదంటే మళ్ళీ రాత్రి కుదరదు, ఉదయం ప్రయత్నం చేస్తామనుకునేవారు తెల్లవారగానే సూర్యోదయం కాకముందే ఈ వచ్చే బుధవారమైనా చేసుకోండి. నైట్ టైంలో అయినా చేసుకోవచ్చు, పొద్దున టైంలో చేసుకోవచ్చు. చాలా నియమ నిష్టలతో చేసుకోవాలి. ఉదయం చేసేవాళ్ళు స్నానం ఆచరించిన తర్వాతనే పూజా మందిరంలోకి కూర్చొని చేసుకోవాలి. ఒకవేళ రాత్రి పడుకునే ముందైతే నీట్గా కాళ్ళు చేతులు ముఖం గిన కడుక్కొని, ఎందుకంటే మీరు భోజనం చేసి ఉంటారు కాబట్టి కాళ్ళు చేతులు గిన ముఖం గిన కడుక్కొని నోట్లో కూడా నీళ్లు వేసుకొని కొంచెం పుక్కిలించి ఉంచి ఆ నీళ్ళను ఉమ్మేసేయాలి. ఎంత శుద్ధిగా మీరు మీ మనసును కూడా శుద్ధిగా ఉంచుకొని ఈ పనిని చేయగలుగుతారో మీకు విజయం కూడా అంత తొందరలోనే మీ దగ్గరికి వస్తుంది. ఇంకా ఈ గణపతిని మంచిగా గణపతిని మీరు గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని చదవండి. గణపతి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసినట్లయితే మీకు ఒక్క ఒక్కరోజు మొదటిసారి బుధవారం రోజు చేస్తే మాత్రం దానికి మొదటి రోజు మీరు ఆ ఒకటే రోజు చేయాలి. రెండవ రోజు కూడా రెండు సార్లు చ పారాయణం చేయాలి. మొదటి రోజు ఒకటి, రెండో రోజు రెండు, మూడవ రోజు మూడు, నాలుగో రోజు నాలుగు సార్లు. ఈ విధంగా పదకొండవ రోజు పదకొండు సార్లు చేయాలి. మీరు కూర్చున్న సమయంలో కూర్చొని వన్ అవర్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కానీ పడుతుందండి. అర్థం చేసుకోండి. మొదటిసారిగా పారాయణం చేసేవారు పూర్తిగా అర్థం చేసుకొని చదవండి. పారాయణం అనేది చాలా ముఖ్యం. ఇది గనక మీరు రుణ విమోచన సూత్రం ఎంత నైపుణ్యం పొందుతారో, ఎంత జ్ఞానాన్ని పోగు చేసుకుంటారో అంత జ్ఞానం మీరు దైవం పట్ల చూపిస్తున్నారు అని అర్థం. మీ కోరిక చెప్పుకున్న తర్వాతనే పారాయణను మొదలుపెట్టండి. గణపతి రుణ విమోచన సూత్రం మొదలుపెట్టండి. ఈ సాయిబాబాను తలుచుకోండి. మీ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ మనసులో దా మనసులో ధ్యానం చేసుకుంటూ పూర్తి గణపతి మీద నమ్మకంతో ఫలితం అయితే పక్కగా వచ్చేస్తుంది. పదకొండు రోజుల్లో తెలిసిపోతుంది రిజల్ట్ అనేది. ప్రతి ఒక్కరు నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఈ గణపతి రుణ విమోచన స్తోత్రం పారాయణ చేసే సమయంలో ఖచ్చితంగా ఆ గణపతి మీరు రెండు తమలపాకులు కానీ రెండు అరటి పండ్లు కానీ సమర్పించాలి. ఈ విధంగా ప్రతిరోజు పారాయణం చేసే ముందు అరటిపళ్ళు, తమలపాకులు తప్పనిసరిగా గణపతికి మీరు ఇలా పెట్టండి. పారాయణం పూర్తి అయిపోయిన తర్వాత ఆ గణపతికి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారికి ఇవ్వచ్చు ఆ గణపతి దగ్గర ఉన్న అరటి పండ్లను. మీ చుట్టుపక్కల ఎవరైనా కోతులు కనిపిస్తే కోతులకు కూడా ఇవ్వచ్చు. ఆవు కనిపిస్తే ఆవులకైనా పెట్టవచ్చు. ఆ తమలపాకులు తీసుకొని మీ ఇంట్లో వృద్ధులు కనుక ఉంటే వారికి ఇవ్వవచ్చు. లేదంటే ఎవరు లేరు అనుకుంటే వాటిని మీరే ఉడికించుకొని తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు పదకొండు రోజులు ఈ పారాయణం చేసే పదకొండు రోజులు కూడా తప్పనిసరిగా తమలపాకులో నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా పదకొండు రోజులు మీకు కోరిక నెరవేరుతుంది. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ సబూరని కామెంట్ చేసి ఈ వీడియోను అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.